హలో, నేను Mahesh Vitta. Please do subscribe to JM TV.
Okay. Proddatur assembly నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అంకిత భావంతో క్రమశిక్షణతో పనిచేసినటువంటి ఒక సామాన్య కార్యకర్తకు, ఒక మైనారిటీ వర్గానికి చెందినటువంటి షేక్ పూల మహమ్మద్ నజీర్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక సామాన్యునికి ఒక డబ్బుండే వాళ్లకు మధ్య జరిగేటువంటి పోరాటం. రెండవది, ఈ ఎన్నికల్లో మా ప్రధాన అంశాలు, బీజేపీ ఈ రాష్ట్రానికి నంబర్ 1 ద్రోహి. ఈ రాష్ట్రానికి సంజీవ్ లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కాలేదు, పోలవరం ప్రశ్నార్థకమైంది. ఈ విధంగా రాష్ట్రానికి బీజేపీ తీరని ద్రోహం, మోసం, అన్యాయం చేసింది. అటువంటి బీజేపీ చేతిలో ఈ మూడు ప్రాంతీయ పార్టీలు కీలుబొమ్మలుగా, కబాలీలుగా, బానిసలుగా మారాయి. ఈ రాష్ట్రంలో బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. దేశమంతా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ, కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ కలిస్తే బీజేపీ. అంటే బీజేపీ చేతిలో కీలు బొమ్మలు. కాబట్టి జగన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే, చంద్రబాబుకు ఓటేసినా తెలుగుదేశానికి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే. బీజేపీకి ఓటు వేయడం అంటే మన ఏలుతో మన కన్ను పొడుచుకోవడమే. ఈ నినాదం ప్రధానంగా మేము తీసుకొని పోతాం. ప్రత్యేకించి బీజేపీ పాలనలో, మోడీ పాలనలో ఏ విధంగా మైనారిటీలు ఒక అభద్రతా భావంతో ఉన్నారు, తర్వాత ఇవన్నీ తీసుకొని పోయి రేపు ప్రజల్లోకి పోతాం. ఖచ్చితంగా ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ విజయ పతాకం ఎగురవేయడమే మా లక్ష్యం. నజీర్ గారిని ఎమ్మెల్యేగా చూడడమే మా లక్ష్యం. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి కూతురు వైఎస్ షర్మిలారెడ్డి గారు కడప ఎంపీకి పోటీ చేస్తున్నారు. ప్రజల్లో ఇప్పటికే ఒక భావన, ఆల్రెడీ షర్మిలారెడ్డి గారు గెలిచిపోయినట్టు ఒక భావన వచ్చింది. ఖచ్చితంగా ఎంపీ సీటు 3 లక్షల మెజార్టీతో, ఎమ్మెల్యే సీటు 30,000 మెజార్టీతో గెలవబోతున్నాం.